నమస్తే, welcome to today news.
తుఫాను పరిస్థితులపై అధికారులతో సమీక్ష నిర్వహించిన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. నెల్లూరు జిల్లాలోని కండలేరు జలాశయానికి వరద నీటి ప్రవాహం పెరుగుతోందని నీటి పారుదల శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ, తుఫాన్ ప్రభావంతో ఎగువ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరడంతో జలాశయంను మంగళవారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం డ్యాం అతిథి గృహంలో ఇంజనీర్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. జలాశయం పరివాహక ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. తుఫాన్ కారణంగా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేలా అన్ని విభాగాల అధికారులు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎప్పటికప్పుడు నీటి స్థాయిని మానిటర్ చేస్తూ అవసరమైతే అధికారులు గ్రామస్తులకు ముందస్తుగా సమాచారం ఇచ్చి పునరావాస చర్యలు చేపట్టాలని సూచించారు.